హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అప్పటికప్పుడు ఒక కప్పు రేషన్ బియ్యంతో చిట్టి చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. పెరుగు, సోడా లాంటివి వేయకుండా ఈ పునుగుల్ని ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు బియ్యంతో ఈ పునుగులు చేశారంటే అచ్చం బండి మీద పునుగులు ఎలా ఉంటాయో చిట్టి చిట్టి పునుగులు అదే రుచితో ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఈ పునుగుల కోసం ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను. చూసారు కదా, ఈ రేషన్ బియ్యాన్ని ఒక కప్పు తీసుకొని పునుగులు వేసుకోవటానికి రెండు మూడు గంటల ముందే నానబెట్టుకోవాలి వీటిని. బియ్యం మనకి ఒక రెండు లేదా మూడు గంటలైనా నానితే పునుగులు బాగుంటాయి. వీటి ప్లేస్లో మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రేషన్ బియ్యం అయితే కొంచెం జిగురు జిగురుగా వస్తాయి కాబట్టి పునుగులు టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వీటితో పాటు ఒక మూడు బంగాళదుంపల్ని కూడా ఇలా ఉడికించుకొని పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని కూడా ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇక బియ్యం అయితే నానిపోయాయి. నేను ఒక మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. చూసారు కదా, చక్కగా ఇలా నానిన బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి కేవలం బియ్యాన్ని. ఇందులో ఒక అరగిద్ద దాకా నీళ్లు వేసుకోండి. ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు, జస్ట్ ఒక అరగిద్ద నీళ్లు వేసుకొని ఇలా కాస్త గట్టి పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో మెత్తగా అలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్యం పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా కొంచెం గట్టిగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇక దీన్ని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ మనం ఉడికించుకొని బంగాళదుంపల్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఇలా ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కూడా ఒక అరగిద్ద దాకా నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా. ఇలా కొంచెం గట్టి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఆ పిండిలో వేసుకోవాలి. ఇలా బియ్యాన్ని ఇంకా బంగాళదుంపల్ని ఉడికించుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొంచెం కొత్తిమీర తరుగు, ఇంకా కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. మీరు కావాలంటే కొన్ని అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కొత్తిమీర, పచ్చిమిర్చి మాత్రమే వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతున్నాను. ఈ బంగాళదుంప పేస్ట్, బియ్యం పిండి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడే ఇందులో జీలకర్ర కూడా వేస్తున్నాను, ఒక వన్ స్పూన్ దాకా.
ఇలా ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ జీలకర్ర కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అండ్ పిండి కన్సిస్టెన్సీ వచ్చా వచ్చేసి ఇలా కొంచెం థిక్గా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు. పునుగులు వేసుకోవటానికి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ మరీ థిక్గా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పునుగులు వేయటానికి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఇందులో సోడా వేయకుండా ఇలానే డైరెక్ట్గా పిండిని పునుగుల్లాగా వేసుకోవచ్చు. ఇంకా బాగా పొంగాలి అనుకుంటే ఒక చిటికెడు సోడా వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పునుగులను అయితే వేస్తున్నాను. ఆయిల్లో చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను. సోడా వేయకపోయినా సరే ఇవి ఇందులో మనం బంగాళదుంప వేసుకున్నాం కాబట్టి కాస్త పునుగులు పొంగుతాయి, కాస్త సాఫ్ట్గా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా పునుగులు వేసుకున్న తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ పునుగులు నార్మల్ పునుగుల్లాగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావు, కాస్త వైట్ కలర్లోనే ఉంటాయి. ఇలా లైట్గా కలర్ మారుతాయి. అప్పుడు మీరు ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత మీకు నచ్చిన చట్నీతో వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక మిగిలిన పిండితో కూడా మరొక వాయ పునుగులు వేస్తున్నాను. ఇలా మీరు కలుపుకున్న పిండితో ఎన్ని వాయలు వస్తే అన్ని వాయలు పునుగులు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క పునుగు చూసారా, చక్కగా చాలా చక్కగా పొంగుతూ రౌండ్ షేప్లో వచ్చేసింది. పిండి మరీ పల్చగా ఉన్నాయంటే తోకలు ఎక్కువగా వచ్చేస్తాయి, అలా అని మరీ తిక్కుగా ఉందంటే బాగా పొంగవు. మీడియం కన్సిస్టెన్సీలో పునుగులు వేసుకోవటానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకొని పునుగులు వేసుకున్నారంటే చక్కగా బండి మీద పునుగులు ఎలా వస్తాయో అలానే వస్తాయి. చూసారు కదా, చిట్టి చిట్టి పునుగులు అయితే వేసేసాను. కలర్ఫుల్గా చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే నూరిన చట్నీతో సర్వ్ చేసుకున్నాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, మీరు కావాలంటే టొమాటో చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ లాంటి ఏ చట్నీలతో సర్వ్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈరోజే ఈ పునుగులను ట్రై చేసి చూడండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే పిండి మనం రుబ్బి పులియపెట్టేంత టైం ఉండదు కాబట్టి చక్కగా బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు పునుగులు వేసుకోవచ్చు. ఈ పునుగులు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Bye bye.